Project Kronos ready. ఈ రోజు మనం హిస్టరీని తిరిగి రాయబోతున్నాం.
వద్దు కార్తీక్, ఇది చాలా డేంజరస్. టైంతో పాటు స్పేస్ ని కూడా మనం డిస్టార్ట్ చేస్తున్నాం. వద్దు కార్తీక్, ఇది చాలా డేంజరస్. టైంతో పాటు స్పేస్ ని కూడా మనం డిస్టార్ట్ చేస్తున్నాం.
కళ్ళు తెరి చూస్తే అక్కడ ఒక సూర్యుడు లేదు, రెండు చంద్రులు ఉన్నాయి. ఇది భూమి కడు. గాజులాంటి ఆ ఆకు, గాలిలో విద్యుత్ వాసన. అసలు నేను ఎక్కడికి వచ్చేశాను?
ఆరు కాళ్ల క్రూర మృగం, అది నన్ను చూసేసింది.
పరుగు తీస్తుంటే ఒక అడుగు వేస్తే పది అడుగులు గాల్లో ఎగురుతున్నా. ఇక్కడ గ్రావిటీ తక్కువ. కొండ అంచున నుంచోని చూస్తే నమ్మలేని దృశ్యం. గాల్లో తేలే అద్భుతమైన ఏలియన్ నగరం.
నా బ్రెయిన్లో ఒక వాయిస్, నువ్వెవరు? కాలం దాటి మత్స్యోన్ గ్రహానికి ఎందుకు వచ్చావు?
ఒక గంట ఇక్కడ ఉంటే భూమి మీద టెన్ ఇయర్స్ అయిపోతుంది. రండి, ఈ థ్రిల్లింగ్ జర్నీ చూద్దాం.
హైదరాబాద్ నగర శివార్లల్లోని ఒక రహస్య పరిశోధనా కేంద్రమది. అర్ధరాత్రి సమయం. బయట వర్షం హోరున కురుస్తోంది. కాని ఆ ల్యాబ్ లోపల మాత్రం నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. అక్కడ ఉన్నది ఇరవై ఐదేళ్ల యువ శాస్త్రవేత్త కార్తీక్. అతని కళ్లల్లో ఏదో తెలియని మెరుపు, ఆతృత ఉన్నాయి. గత ఐదేళ్లుగా అతను ప్రాజెక్ట్ క్రోనోస్ మీద పనిచేస్తున్నాడు. అతని లక్ష్యం కాల ప్రయాణం, టైం ట్రావెల్. కార్తీక్ ముందు ఒక భారీ యంత్రం ఉంది. అదొక పెద్ద వలయంలా ఉంది. దాని చుట్టూ అనేక వైర్లు, కంప్యూటర్లు ఉన్నాయి. ప్రొఫెసర్, ఈరోజు మనం చరిత్ర సృష్టించబోతున్నాం అన్నాడు కార్తీక్ తన గురువు ప్రొఫెసర్ రంగనాథ్తో. రంగనాథ్ ఆందోళనగా, కార్తీక్, ఇది చాలా ప్రమాదకరమైన ప్రయోగం. మనం కేవలం కాలాన్ని మాత్రమే కాకుండా స్థలాన్ని కూడా వక్రీకరిస్తున్నాం. చిన్న పొరపాటు జరిగినా నువ్వు ఎక్కడికి వెడతావో ఎవరికీ తెలీదు అని హెచ్చరించాడు. కాని కార్తీక్ వినలేదు. అతని వేళ్లు కీబోర్డు మీద వేగంగా కదిలాయి. System ready, countdown start. మూడు, రెండు, ఒకటి. ఆ పెద్ద వలయం నుండి ఒక్కసారిగా నీలిరంగు కాంతి పుట్టుకొచ్చింది. గది మొత్తం కంపించింది. కార్తీక్ ఆ కాంతి వలయం వైపు నడిచాడు. అదొక పెద్ద సుడిగుండంలా ఉంది. అతను ఊపిరి బిగబట్టి ఆ వలయంలోకి అడుగుపెట్టాడు. మరుక్షణమే కార్తీక్ శరీరం అణువులుగా విడిపోయినట్లు అనిపించింది. కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి, చెవులు చిల్లులు పడే శబ్దం. ఆ తర్వాత అంతా నిశ్శబ్దం. కొత్త ప్రపంచంలో కళ్ళు తెరిచిన కార్తీక్. కార్తీక్ కళ్ళు తెరిచాడు. తల బరువుగా ఉంది. మెల్లగా లేచి చూశాడు. అతనింకా ల్యాబ్లో ఉన్నాడా? లేదు. అతని కాళ్ల కింద మట్టి ఎరుపు రంగులో ఉంది. ఆకాశం వైపు చూస్తే అక్కడ సూర్యుడు లేడు. బదులుగా రెండు పెద్ద చంద్రులు, ఒక ఊదారంగు నక్షత్రం వెలుగుతున్నాయి. గాలిలో ఒక రకమైన విద్యుత్ వాసన వస్తోంది.
ఇది భూమి కాదు, నేను ఎక్కడికి వచ్చాను అని కార్తీక్ గట్టిగా అరిచాడు. కాని అతని గొంతు అతనికి వింతగా వినిపించింది. అక్కడ గాలి సాంద్రత తక్కువగా ఉండటం వల్ల శబ్దాలు ఎకోలాగా వస్తున్నాయి. అతను తన చేతికున్న గడియారాన్ని చూసుకున్నాడు. అది పనిచేయడం లేదు. స్క్రీన్ పగిలిపోయింది. ఛ, ఇప్పుడు నేను వెనక్కి ఎలా వెళ్ళాలి అని తలపట్టుకున్నాడు. అప్పుడే అతనికి దూరంగా ఒక అడవి కనిపించింది. కాని ఆ చెట్లు ఆకుపచ్చగా లేవు. అవి పారదర్శకంగా, గాజులా మెరుస్తూ వాటి లోపల నీలిరంగు ద్రవం ప్రవహిస్తోంది. ఆ చెట్ల ఆకులు గాలికి కదులుతుంటే సన్నని సంగీతంలాంటి శబ్దం వస్తోంది. కార్తీక్ ఆ అడవివైపు నడవడం మొదలుపెట్టాడు. ఆకలి దాహం వేస్తున్నాయి. కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక వింత శబ్దం వినిపించింది. కర్ర్ కర్ర్. అతను వెనక్కి తిరిగి చూశాడు. అతని గుండె ఆగిపోయినంత పనైంది. అక్కడ ఒక జీవి ఉంది. అది ఆరు కాళ్లతో, బల్లిలాంటి చర్మంతో దాదాపు పది అడుగుల ఎత్తుంది. దాని కళ్ళు నిప్పు కణాల్లా ఎర్రగా ఉన్నాయి. అది కార్తీక్ను చూసి గట్టిగా గాండ్రించింది. అది భూమిమీద ఏ జంతువునూ పోలిలేదు. కార్తీక్ పరుగులంకించుకున్నాడు. ఆ వింత మృగం అతని వెంటపడింది. ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉండటంతో కార్తీక్ ఒక్క అడుగు వేస్తే పది అడుగుల దూరం ఎగురుతున్నాడు. ఇది అతనికి కలిసొచ్చింది. అతను చెట్ల మధ్య నుండి, రాళ్లమీద నుండి దూకుతూ పారిపోయాడు. ఆ మృగం అతన్ని సమీపిస్తుండగా కార్తీక్ ఒక లోతైన గుహలోకి దూకాడు. ఆ మృగం గుహద్వారం చిన్నగా ఉండటంతో లోపలికి రాలేకపోయింది. అది కోపంతో అరిచి వెళ్ళిపోయింది. కార్తీక్ గుహలోపల రొప్పుతూ కూర్చున్నాడు. చీకటిగా ఉన్న ఆ గుహలో గోడలమీద ఏదో మెరుస్తోంది. అతను దగ్గరగా వెళ్ళి చూశాడు. అవి బొమ్మలు, ఎవరో గీసిన పెయింటింగులు. అందులో ఎగిరే పళ్ళాలు, యూఎఫ్ఓలు, పొడవైన మనుషులు మరియు ఒక పెద్ద పిరమిడ్లాంటి నిర్మాణం ఉన్నాయి. అంటే ఇక్కడ తెలివైన జీవులు ఉన్నాయా అని కార్తీక్ అనుకున్నాడు. గుహలోపలికి వెళుతున్న కొద్దీ అతనికి ఒక వెలుగు కనిపించింది. గుహ చివర ఒక పెద్ద కొండ అంచుంది. అక్కడ నిలబడి కిందకు చూసిన కార్తీక్ ఆశ్చర్యంతో శిలలా మారిపోయాడు. కింద లోయలో ఒక అద్భుతమైన నగరం ఉంది. ఆకాశహర్మ్యాలు గాలిలో తేలుతున్నాయి. అవి లోహంతో కాకుండా కాంతితో నిర్మించినట్లున్నాయి. వందలాది వాహనాలు నిశ్శబ్దంగా ఆకాశంలో తిరుగుతున్నాయి. అదొక అత్యున్నత ఏలియన్ నాగరికత. కాని ఇంతలో కార్తీక్ వెనుక ఒక నీడపడింది. అతను నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. అక్కడ ఏడడుగుల ఎత్తున్న ఒక ఆకారం నిలబడి ఉంది. దాని చర్మం వెండిలా మెరుస్తోంది. కళ్ళు పెద్దగా, నల్లగా ఉన్నాయి. చేతిలో ఒక వింత ఆయుధం ఉంది. అది కార్తీక్ వైపు చూసి నోరు తెరవకుండానే కార్తీక్ మెదడులో ఒక గంభీరమైన గొంతు వినిపించింది. నువ్వు ఎవరు? కాలం దాటి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కార్తీక్ భయంతో వణికిపోయాడు. అతని ముందు నిలబడిన ఆ ఏలియన్ నోరు కదపకుండానే టెలిపతి ద్వారా మాట్లాడుతోంది.
నేను నేను కార్తీక్, భూమి అనే గ్రహం నుండి వచ్చాను అని వణుకుతున్న గొంతుతో చెప్పాడు. ఆ ఏలియన్ తన ఆయుధాన్ని దించింది. భూమా? ఆ నీలంగ్రహమా? మానవులింకా కాలాన్ని జయించలేదు అనుకున్నామే అని అది మనసులోనే నవ్వింది. నా పేరు జోరా. నువ్వు మా గ్రహం జియాన్కు వచ్చావు. రా, మా నాయకుడి దగ్గరకు వెళ్దాం. జోరా కార్తీక్ను ఒక ఎగిరే వాహనంలోకి ఎక్కించుకున్నాడు. ఆ వాహనం క్షణాల్లో ఆ తేలియాడే నగరానికి చేరుకుంది. అక్కడ కార్తీక్ చూసిన దృశ్యాలు అద్భుతం. అక్కడ జీవులు రకరకాల రూపాల్లో ఉన్నారు. కొందరు గాలిలో ఎగురుతున్నారు, కొందరు యంత్రాలతో కలిసిపోయి ఉన్నారు. వారు ఒక పెద్ద పిరమిడ్ భవనంలోకి వెళ్లారు. అక్కడ the elder అనే ముసలి ఏలియన్ ఉన్నాడు. అతని చుట్టూ కాంతి వలయాలు తిరుగుతున్నాయి. The elder Karthik కళ్లలోకి సూటిగా చూశాడు. ఒక్క క్షణంలో కార్తీక్ గతం, అతని ప్రయోగం, అతని భయాలు అన్నీ ఆ ఏలియన్ గ్రహించేసింది. కార్తీక్, the elder గొంతు మెదడులో ప్రతిధ్వనించింది. నువ్వు గొప్ప తప్పు చేశావు. నీ కాలయంత్రం కేవలం కాలాన్నే కాదు, డైమెన్షన్ను కూడా చీల్చింది. అందుకే నువ్వు ఇక్కడికి వచ్చావు. నన్ను క్షమించండి, నేను తిరిగి ఇంటికి వెళ్ళాలి. దయచేసి సహాయం చేయండి అని కార్తీక్ వేడుకున్నాడు. ఎల్డర్ గంభీరంగా చెప్పాడు. నీకొక చేదు నిజం చెప్పాలి. ఇక్కడ గడిపే ప్రతి ఘంట నీ భూమిమీద పది సంవత్సరాలతో సమానం. నువ్విక్కడికి వచ్చి ఇప్పటికే రెండు గంటలయ్యింది. అంటే భూమిమీద ఇరవై ఏళ్లు గడిచిపోయాయి. కార్తీక్ గుండె పగిలినట్లయింది. ఏంటి, ఇరవై ఏళ్లా? నా తల్లిదండ్రులు, ప్రొఫెసర్, అందరూ. అతను కుప్పకూలిపోయాడు. ఇంకా ఆలస్యం చేయకు. నువ్వు వచ్చిన పోర్టల్ మూసుకుపోవడానికి సిద్ధంగా ఉంది. అది పూర్తిగా మూసుకుపోతే నువ్వు ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలి అని జోరా హెచ్చరించాడు. కాని సమస్య అక్కడే మొదలైంది. జియాన్ గ్రహంలోని ఒక తిరుగుబాటు వర్గం కార్తీక్ను బంధించడానికి చూసింది. వారు ఆ భవనాన్ని చుట్టుముట్టారు. వాణ్ణి వెళ్లనివ్వద్దు, మానవుల కాలప్రజ్ఞానం మనకు కావాలి అంటూ తిరుగుబాటుదారులు దాడిచేశారు. జోరా కార్తీక్ చేతిలో ఒక చిన్న స్ఫటికాన్ని పెట్టాడు. ఇది నీకు దారి చూపిస్తుంది. నీ యంత్రం ఎక్కడ పడిపోయిందో అక్కడికి వెళ్ళు. నేను వీళ్లను ఆపుతాను. వెళ్ళు కార్తీక్, పరిగెత్తు. కార్తీక్ కన్నీళ్లతో జోరాకు వీడుకోలు చెప్పి బయటకు పరిగెత్తాడు. బయట యుద్ధం జరుగుతోంది. లేజర్ కిరణాలు, విస్ఫోటనాలు జరుగుతున్నాయి. కార్తీక్ ఆ ఎగిరే వాహనాన్ని తీసుకుని అడవివైపు దూసుకెళ్లాడు. వెనుక శత్రువుల నౌకలు తరుముతున్నాయి. అతను అడవిలో తన కాలయంత్రం పడిపోయిన చోటికి చేరుకున్నాడు. కాని అది బాగా దెబ్బతిన్నది. వైర్లు తెగిపోయి ఉన్నాయి.
ఛా, ఇది ఎలా పనిచేస్తుంది అని నిరాశపడ్డాడు. అప్పుడే జోరా ఇచ్చిన స్ఫటికం గుర్తుకొచ్చింది. ఆ స్ఫటికాన్ని యంత్రం కోర్లో పెట్టాడు. వెంటనే యంత్రం ఊహించని శక్తితో గర్జించింది. నీలికాంతి మళ్లీ పుట్టుకొచ్చింది. శత్రువుల నౌకలు దగ్గరకు వచ్చేశాయి. వారు కార్తీక్పై గురిపెట్టారు. జై హింద్ అని అరుస్తూ కార్తీక్ ఆ కాంతి వలయంలోకి దూకాడు. ఒక్క సెకను ఆలస్యమైనా అతను బూడిదయ్యేవాడు. ఒక పెద్ద పేలుడుతో ఆ పోర్టల్ మూసుకుపోయింది. తిరిగి భూమికి. కార్తీక్ కళ్ళు తెరిచాడు. అతను తన ల్యాబ్లో నేలమీద పడి ఉన్నాడు. కాని ల్యాబ్ పాతబడిపోయి ఉంది. గోడలమీద దుమ్ము, సాలగూళ్లు ఉన్నాయి. ఆ యంత్రం తుప్పుపట్టి ఉంది. అతను మెల్లగా బయటకు నడిచాడు. బయట ప్రపంచం మారిపోయింది. కార్లు గాలిలో వెళ్తున్నాయి. భవనాలు మరింత ఎత్తుగా ఉన్నాయి. అతను ఒక డిజిటల్ బోర్డు వైపు చూశాడు. తేదీ fifteenth August twenty seventy five. అతను ప్రయోగం చేసినప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే యాభై సంవత్సరాలు గడిచిపోయాయి. అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అతను సాధించాడు, కాలప్రయాణం చేశాడు, ఏలియన్స్ను కలిశాడు. కాని దానికోసం అతను తన జీవితాన్ని, కుటుంబాన్ని మూల్యం చెల్లించుకున్నాడు. ఒక ముసలి వ్యక్తి కర్ర పట్టుకొని అతని దగ్గరకు వచ్చాడు. అతన్ని చూడగానే ఆ ముసలి వ్యక్తి కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. కార్తీక్, నువ్వేనా? కార్తీక్ ఆశ్చర్యపోయాడు. ప్రొఫెసర్ రంగనాథ్? రంగనాథ్ ఇప్పుడు తొంభై ఏళ్ల వృద్ధుడు. అతను కన్నీళ్లతో కార్తీక్ను హత్తుకున్నాడు. నువ్వు వస్తావని నాకు తెలుసు. నీకోసం ఈ ల్యాబ్ను అలాగే ఉంచాను. యాభై సంవత్సరాలుగా ప్రతిరోజూ ఇక్కడికి వస్తున్నాను. కార్తీక్ ఆకాశం వైపు చూశాడు. జోరా ఇచ్చిన స్ఫటికం అతని జేబులో ఇంకా మెరుస్తోంది. ప్రొఫెసర్, నేను ఎక్కడికి వెళ్ళానో, ఏం చూశానో మీరు నమ్మలేరు. మన విశ్వం మనమనుకున్నదానికంటే చాలా పెద్దది. ఆ రోజు నుండి కార్తీక్ కొత్త జీవితం మొదలయింది. అతను తన కాలం కోల్పోయినా భవిష్యత్తుకు ఒక కొత్త మార్గాన్ని చూపించాడు.